ఏపీ డీఎస్సీ రెండు వేల మూడు టీచర్స్ ఫోరం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన విజయవాడలో రాష్ట్ర స్థాయి మహాధర్నా నిర్వహించనున్నారు. ఈ మేరకు డీఎస్సీ రెండు వేల మూడు టీచర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ మోపిదేవి శివశంకర్రావు ప్రకటించారు. రెండు వేల మూడు డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకటించినప్పటి సీఎం చంద్రబాబు వారికి జాయినింగ్ ఆర్డర్ ఇచ్చినట్టు తెలిపారు. న్యాయంగా రావాల్సిన పాత పెన్షన్స్ పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. బలవంతంగా కొత్త పెన్షన్ విధానానికి తీసుకొచ్చారని ప్రభుత్వానికి ఉద్యోగస్తులు పలుమార్లు వివరించినా స్పందన లేదని తెలిపారు. పాత పెన్షన్ అమలు చేస్తూ స్పష్టమైన జీవో విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు మహాధర్నాకు వస్తారని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం మెమో నెంబర్ యాభై ఏడుతో పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటంలో ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మాకు న్యాయంగా రావాల్సినటువంటి పాత పెన్షన్ని పునరుద్ధరించండి అనే ఏకైక డిమాండ్తో ఈ నెల ఇరవై ఐదవ తేదీ విజయవాడలోని అలంకార్ సెంటర్ దగ్గర ఉన్నటువంటి ధర్నా కేంద్రంలో మహాధర్నా నిర్వహించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులు, అలాగే వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగులు, పోలీసులు అందరూ కలిసి ఈ ధర్నాని నిర్వహించబోతూ ఉన్నాం. ఈ ధర్నా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మేము రెండు వేల మూడులో నోటిఫికేషన్ ఇచ్చారు మాకు, రెండు వేల నాలుగులో మరి దానికి సంబంధించిన పరీక్షలు నిర్వహించారు, రెండు వేల నాలుగులోనే రిజల్ట్ ఇచ్చారు, అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వబోయారు, సర్టిఫైడ్ వెరిఫికేషన్ అంత అయిపోయింది. ఆ సందర్భంలో ప్రభుత్వాలు మారడం, అప్పుడున్నటువంటి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు కొన్ని డిమాండ్స్ పెట్టడం, ఆ నేపథ్యంలో మాకు రావాల్సినటువంటి అపాయింట్మెంట్స్ని ఇవ్వకుండా దాదాపుగా రెండు సంవత్సరాలు ఆలస్యం చేసి రెండు వేల ఐదు నవంబరు ఆ తరువాత తారీఖుల్లో మమ్మల్ని నియామకం చేశారు.
ప్రభుత్వాలు ప్రభుత్వానికి అటు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రతి ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ తమ యొక్క విలువైన జీవిత కాలంలో ముప్పై నలభై సంవత్సరాల పాటు సేవ చేసినటువంటి ఒక ఉద్యోగికి పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తూ రెండు వేల నాలుగు జనవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న ఎనిమిది నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని అందరి ఉద్యోగులకు ఉపాధ్యాయులకి సిపిఎస్ అనేటువంటి ఒక దుర్మార్గపు నూతన పెన్షన్ విధానాన్ని అమలు చేయడం జరిగింది. ఆ తరువాత ఆ సిపిఎస్ అనేటువంటి విధానం అనేటువంటిది చాలా లోపభూయిష్టంగా ఉందని చెప్పి దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరిగితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో సిపిఎస్ ఉద్యోగులకు కూడా పాత పెన్షన్ తీసుకునేటువంటి ఉద్యోగులకు వలేనే ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ అనేటువంటిది మంజూరు చేయడం జరిగింది. ఆ ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన వెంటనే ఆరు నెలలు తిరగకుండానే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా ఫ్యామిలీ పెన్షన్ డెత్ గ్రాట్యుటీ ఇవ్వడం జరిగింది.